ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్న బోడకాకరకాయ లేదా ఆ కాకరకాయ మధుమేహ బాధితులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని రోజు తీసుకోవటం వల్ల మధుమేహం అదుపులో ఉంటుంది. బోడకాకరకాయ రంగు వచ్చేసి ఆకుపచ్చగా ఉంటుంది. రుచి కొద్దిగా చేదుగానే ఉంటుంది. ఇక కంటోలాలో పుష్కలంగా పోషక మూలకాలు ఉన్నాయి. ఇందులో అధిక మొత్తంలో ఫైబర్, ప్రోటీన్, కొవ్వు, కార్బోహైడ్రేట్లు, కెరోటిన్, థయామిన్, రిబోఫ్లోవిన్, నియాసిన్ ఇంకా అలాగే ఆస్కార్బిక్ యాసిడ్ వంటి ఖనిజాలు కూడా ఉంటాయి. ఇక ఈ పోషకాలన్నీ కూడా ఆరోగ్యానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే స్త్రీల సమస్యలను దూరం చేయడంలో కూడా ఈ కూరగాయ చాలా ప్రభావవంతంగా కూడా ఉంటుంది. ఈ బోడ కాకరకాయలను తీసుకోవడం ద్వారా మధుమేహం ఖచ్చితంగా అదుపులో ఉంటుంది. ఈ కూరగాయలు తక్కువ గ్లైసెమిన్ వినియోగం రక్తంలో చక్కెర స్థాయిని బాగా నియంత్రిస్తుంది. వర్షాకాలంలో దొరికే ఈ బోడ కాకరకాయ మధుమేహ రోగులకు కూడా బాగా మేలు చేస్తుంది. ఇందులో ఉండే ఫైటో న్యూట్రియంట్ ఇంకా పాలీపెప్టైడ్ పి.